వరదలు వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా పది డివిజన్లలోని ప్రజలు ఐదారు కాలనీలు పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంది. చిన్నపాటి వర్షానికే ప్రజలందరూ కూడా నిద్ర లేకోకుండా మహాశివరాత్రులు చేస్తున్నటువంటి, జాగారం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ మధ్యకాలం నెలకొన్న పరిపాలించేటువంటి పాలకులకు ఇది ఏ మాత్రం చలనం లేదు. అందుకే ఈరోజు సిపిఎం పార్టీకి ఆందోళన చేస్తున్నాం. నిన్న రాత్రి పన్నెండున్నర ఒంటి గంట దాకా ఇక్కడే ఉండి జేసీబీలను పిలిపించుకొని అధికారులకు చెప్పి ఈ సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నా. వాళ్ళల్లో ఏ మాత్రం చలనం లేదు. వచ్చిన ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉండిపోవడం తప్ప ఈ సమస్య శాశ్వతమైనటువంటి పరిష్కారం కనుగొనడంలో పూర్తిగా విఫలమైనారు కాబట్టి మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్, అదేవిధంగా నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్లు కూడా నీళ్ళలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి.
రండి, నీళ్ళకి రండి, మీరు రండి, నీళ్ళకి రావాలా?
తెలియజేస్తూ
రండి మీరిద్దరు.
తెలియజేస్తూ ఏం పాపం చేసినారని చెప్పి చిన్నపాటి వర్షాలు వచ్చినా ఇక్కడ నివసిస్తున్నటువంటి పేదలు రాత్రింబవలు ఎక్కడికి పోకోకుండా, నిద్ర లేకోకుండా, అన్నము లేకోకుండా పడిగాపులు కాస్తున్నారంటే మనం పరిపాలిస్తున్నటువంటి పాలకులు ఎక్కడున్నారో మనం తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మనం పరిపాలిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు ఎప్పుడు టౌన్ లో ఉంటాడో, ఎప్పుడు నగరంలో ఉంటాడో, ఎప్పుడు నగ